Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు అయితే యాక్షన్ చూసుకుంటే అన్ని మండీలు, కొన్ని మండీలు కంప్లీట్ అయిపోయాయి. కొన్ని మండీలు చూసుకుంటే తొంభై శాతం వరకు యాక్షన్లు పూర్తి అయిపోయాయి. ఇక్కడ ధరలు చూసుకుంటే స్టార్టింగ్లో టాప్ అండ్ టాప్ పన్నెండు వందల యాభై రూపాయలు అయితే ఒక మూడు ఐటాలు నాలుగు ఐటాల వరకు పన్నెండు యాభై అయితే నెంబర్ వన్ ఐటాలు, జబర్దస్త్ ఐటాలు పన్నెండు యాభై టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. కొన్ని పదకొండు పదకొండు యాభై కూడా ఐదు ఆరు ఐటాలు అయితే నెంబర్ వన్ ఐటాలు పలకడం జరిగింది. ఇక స్టార్టింగ్లో క్లాసులు అన్నీ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పలికాయి. ఎక్కువ ఐటాలు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక మీడియాలు ఇవన్నీ ఆరు వందలు, ఏడు వందలు, అక్కడక్కడ ఏడు యాభై అట్లయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలికాయి. ఇక లాస్ట్లో చూసుకుంటే లాస్ట్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత లాస్ట్లో ధరలు అయితే ఎనిమిది వందలు తొమ్మిది వందలు పడిపోయాయి. ఇంకా లాస్ట్లో చూసుకుంటే ఎక్కువ నెంబర్ వన్ ఐటాలు కూడా తొమ్మిది వందలు టాప్ రేట్లు పలికాయి. ఎనిమిది ఎనిమిది యాభై వరకు ఎక్కువ ఐటాలు, మంచి మంచి ఐటాలు, పెద్ద పెద్ద ఐటాలు ఎనిమిది ఎనిమిది యాభై వరకు అయితే డౌన్ అయిపోయింది మార్కెట్. ఫస్ట్కి లాస్ట్కి చూసుకుంటే మార్కెట్ అయితే నూరు రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. ఈ పొడికాయలు అయితే నూరు రూపాయలు, రెండు వందలు లాస్ట్లో. ఫస్ట్లో చూసుకుంటే రెండు యాభై, మూడు వందలు కూడా వేశారు. మీడియాలు ఇవన్నీ ఆరు వందలు, ఏడు వందలు అయితే లాస్ట్లో. ఫస్ట్లో ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు కూడా సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే ధర ఫస్ట్లో అయితే నూరు రూపాయలు రైజ్ అయింది. కొంచెం మధ్యలోకి వచ్చేసరికి నిన్న పలికింది. లాస్ట్ వచ్చేసరికి యాభై అరవై రూపాయల ధర నిన్నటికంటే తగ్గింది. ఇది అంగళ్ళు సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.